Christmas is the only festival that is celebrated throughout the world. Christmas ఒక్కటి మాత్రమే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో వినాలి. క్రీస్తు వ్యతిరేక దేశాలలో దేవుని రక్షించడానికి.
చిట్కుల్ గ్రామంలోని బ్యూలా ప్రార్థనా మందిరం నుండి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. మరి ప్రభువు ఈ లోకానికి వచ్చి పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని చెప్పిన సందేశాన్ని బట్టి, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని ఇచ్చిన సందేశాన్ని బట్టి, మరి ఈ క్రిస్మస్ దినాన సర్వలోకము మరి క్రిస్మస్ పండుగను జరుపుకొంచుండగా మా సంఘంలో కూడా మరి కొంతమంది ప్రియులకు, బీదవారికి వస్త్రాలు పంచిపెట్టడం, నరాల బలహీనత కలిగిన సహోదరులకి వారి నిత్యావసర వస్తువులు, కొంత ధన సహాయం చేయడానికి దేవుడు మాకు కృపనిచ్చారు. ఈ విధంగా సర్వలోకంలో కూడా దేవుని యొక్క ప్రేమను తెలియపరచడానికి దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నందుకు దేవుని స్తుతిస్తూ మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. నమస్తే.
అపవాది సాతాను అనే వ్యక్తి ఆయన క్రిస్మస్ యొక్క సౌందర్యం.